ఈ రాసుల వారికి అసూయ చాలా ఎక్కువ. ఎదుటివారి సక్సెస్ ను అస్సలు భరించలేరు. వేరొకరి ఎదుగుదల చూసి సహించలేని వారు అసూయతో రగిలిపోతుంటారు. తమకన్నా ఎదుటివారి ఎక్కువ అనే భావనను అస్సలు జీర్ణించుకోలేని వారుంటారు. ఈ ఓర్వలేని తనం కొందరు బహిరంగంగా వ్యక్తపరిస్తే మరికొందరు లోలోపలే ఫీలవుతారు. అయితే ఈ స్వభావం వారి జన్మరాశులపై ఆధారపడి ఉంటుందంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. అందరిలోనూ ఈ స్వభావం ఏదో ఒక సందర్భంలో భయపడుతుంది, కానీ అందరికన్నా ఈ నాలుగు రాసుల వారు అంతకు మించి అనేలా ఉంటారట. మరి ఎదుటివారిని చూసి అసూయపడే రాసులలో మీరున్నారా? ఇక్కడ చెక్ చేసుకోండి. మేషరాశి. ఈ రాశివారు విజయానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఓటమిని అస్సలు అంగీకరించలేరు. కొన్నిసార్లు తమకు రావాల్సిన సక్సెస్ వేరొకరి వెళ్లిపోయిందనే ఆలోచనలో మునిగిపోయి వారిని చూసి అసూయ చెందుతారట. ఈ విషయాన్ని అంత తొందరగా బయటకు చెప్పలేరు, కానీ లోలోపలే అసూయతో రగిలిపోతుంటారు. వృషభ రాశి. ఈ రాశివారు కష్టపడి పనిచేస్తారు, కానీ అందుకు తగిన ప్రతిఫలం రాకపోతే మాత్రం అస్సలు భరించలేరు. అనుకున్న పని అవకపోతే నిరాశ చెందడం కామన్, కానీ ఈ రాశివారు అసూయపడతారట. ఇతరుల అదృష్టాన్ని, అభివృద్ధిని చూడలేరంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. సింహరాశి. ఈ రాశివారు ఎప్పుడూ ఇతరుల నుంచి ప్రశంసలు మాత్రమే కోరుకుంటారు. వాటినే స్వీకరిస్తారు. విమర్శను భరించలేరు. పోటీ స్వభావం ఉంటుంది, కానీ ఓటమిని అంగీకరించలేరు. వేరొకరు తమను మించిపోతున్నారని భావిస్తే చాలు తెగ బాధపడిపోతుంటారు. వృశ్చిక రాశి. ఈ రాశివారు ఎక్కువగా జీవిత భాగస్వామి విషయంలో అసూయ చెందుతారు. వారెప్పుడూ తమ స్వాధీనంలో ఉండాలని కోరుకుంటారు. ఆ విషయాన్ని బయటపడనివ్వరు, కానీ మనసులో అదే భావనతో ఉంటారు. అందుకే తమ భాగస్వామి వేరొకరి పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారని తెలిస్తే అసూయ చెందుతారు. ధనస్సు రాశి. ఈ రాశివారు ఎదుటివారిని చూసి అసూయపడుతుంటారు. వీరు సక్సెస్ అయితే పర్వాలేదు, కానీ వీరు ఫెయిల్ అయి ఎదుటివారు సక్సెస్ అయితే మాత్రం ఆ ఆనందాన్ని ఆనందంగా అంగీకరించలేరు. లోలోపలే అసూయపడతారు. తాము తప్ప మరొకరి సక్సెస్ ను మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయలేరు. మకర రాశి. ఈ రాశివారు ఇతరులను చూసి అసూయపడుతుంటారు. వీరి కారణంగా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటారు, కానీ ఎదుటివారు వారి ప్రపంచంలో హ్యాపీగా ఉండడాన్ని జీర్ణించుకోలేరు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.